సో ఒక్కసారి ఆ కుటుంబంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. సో దయచేసి మీడియా కూడా ఈ ఇష్యూని కొద్దిగా టేకప్ చేసే ప్రయత్నం చేయండి. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు ప్రవీణ్ సార్.
నీ పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందా?
నా పేరు మీద శాంక్షన్ అయింది.
నీ దగ్గర ఏమైనా పైసలు తీసుకురా, ఏం తీసుకోకుండా ఇచ్చిరా?
పైసలు ఏం తీసుకోకుండానే లిస్ట్లో పేరు వచ్చింది.
ఓకే.
లిస్ట్లో పేరు వచ్చినాక అది అంతా ఓకే, సిగ్నేచర్లు అది ఇది ఏంది గ్రామ పంచాయతీ సెక్రటరీ మేడం అంతా సిగ్నేచర్ ఉన్నాయి, స్టాంప్ వేసి ఉన్నాయి. సిగ్నేచర్లు ఉన్నాక ఇది ఓకే అయింది కదా, మాకు ఇల్లు వచ్చింది కానీ మేము సంతోషంగా ఇది ఏమన్నా కూలగొట్టి సాఫ్ చేసుకుందామని మేము ఆలోచనలో ఉన్నాము. అదే నైటు కథం తెలిసింది వేరే కొత్త లిస్ట్ వచ్చిందని. ఆ రోజు సండే కొత్త లిస్ట్ వచ్చిందని తెలిసింది. సోమవారం రోజు కథం ఆ కొత్త లిస్టులో వచ్చిన పేర్లు పట్టాలు పంచేసారు.
దాంట్లో కార్యదర్శి సంతకాలు ఏ సంతకాలు లేవు అందులో.
మేము ఏం చేయలేకపోయినాం ఇక. దాంట్లో ఒక సంతకాలు లేవు, ఏం లేవు. వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్ అంతే ఉన్నాయి. ఇప్పుడు మాకు వచ్చిన లిస్టులో మా పేరు, మా నాన్న పేరు ఉంది, మా ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ అన్నీ ఉన్నాయి. దాంట్లో ఒక వాళ్ళ వచ్చిన వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ తప్పించి ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళు అడిగితే ఏమంటారు? ఎందుకు పేరు కొట్టేసినట్టు ఏమంటారు?
అదే పైనే కట్ అయినాయి అంటారు, సిస్టమ్ లో కట్ అయినాయి అంటారు.
సిస్టంలో కట్ అయినాయి అంటారు.
పైన అట్ల ఎట్లా కట్ అయితే మేడం ఇది మీ సిగ్నేచర్ పెట్టిల్లు పైన నుంచెలే వచ్చింది కదా, మరి ఈ లిస్ట్ ఏంది మేడం అని అంటే దానికి ఏం సమాధానం చెప్పట్లేదు వాళ్ళు.
ఇప్పుడు నీ ప్లేస్ లో ఈ ఊరు ఆయనకి ఇచ్చిరా?
ఈ ఊరోళ్ళకే కాకపోతే ఒక 5 మంది తీసేసి సేమ్ మా సొంటలే 5 మందిని తీసేసిళ్ళు, తీసేసి ఇంకో 5 మందిని యాడ్ చేసిర్రు అంతే.
ఈ ఊరు.